హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Srinu Satya world.
మరో మంచి సూపర్ tasty carrot halwa తో మీ ముందుకు వచ్చేసానండి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మామూలుగా పిల్లలకి క్యారెట్స్ ఇస్తే అస్సలు ఇష్టపడరండి తినడానికి. అదే ఈ విధంగా halwa చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్త్ కూడా చాలా మంచిదండి. చూడండి, జెల్లీలాగా ఎంత బాగుందో కదా. ఇంకా దీని ప్రిపరేషన్ చూపిస్తాను, వచ్చేయండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు క్యారెట్స్ని తీసుకున్నానండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే దానికి తగ్గట్టుగా క్యారెట్స్ని మీరు తీసుకుంటే సరిపోతుంది. ఈ హాఫ్ కేజీ క్యారెట్స్ని నీట్గా వాష్ చేసుకొని పైనున్న పొట్టు మొత్తం తీసేయాలండి. చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడు వీటిని సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. పెద్ద ముక్కలు కట్ చేసుకున్నట్లయితే మిక్సీ జార్లోకి వేసినప్పుడు ఎక్కువసేపు గ్రైండ్ చేయాల్సి ఉంటుంది. తక్కువసేపు మనం గ్రైండ్ చేసామంటే ముక్కలు అనేవి మిక్సీ జార్లోకి ఉండిపోయే అవకాశం ఉంటుందండి. కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనం మిక్సీ జార్లోకి వేసినప్పుడు పర్ఫెక్ట్గా మనకి గ్రైండ్ అవుతాయండి. అండ్ తక్కువ టైంలోనే మెత్తగా పేస్ట్గా అయిపోతాయి. చూసారు కదా, సైజ్ అనేది ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ పెద్దవి వద్దు, అలాగనే చిన్నవి వద్దు. మీరు ఏదైనా ఒక కప్పు తీసుకొని ఆ కప్పు కొలతలనే ఫాలో అయితే సరిపోతుందండి. నేను ఇక్కడ ఒక కప్పుతోని కొలుచుకుంటున్నాను. ఆ కప్పులు నాకు 2 అయ్యాయండి. ఈ 2 కప్పులకు గాను ఫస్ట్ ఒక కప్పుకి వాటర్ వేసుకున్నాను. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత అదే కప్పుతోని ఇంకొక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకి క్యారెట్స్ అనేవి పర్ఫెక్ట్గా గ్రైండ్ అవుతాయి, ముక్కలు అనేవి మనకి ఎక్కడా తగలవండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక బౌల్ ఏదైనా తీసుకొని దానిపైన క్లాత్ వేసుకొని ఈ పేస్ట్ని అందులోకి వేసుకోవాలండి. ఇప్పుడు దీని నుంచి మనము ఈ carrot మిల్క్ని సపరేట్ చేసుకోవాలి. అంటే carrot నుంచి వాటర్ని సపరేట్ చేసేసుకోవాలండి. చూసారు కదా, వాటర్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. మీరు తక్కువ వాటర్ యాడ్ చేసుకున్నట్లయితే ఈ వాటర్ అనేది కొంచెం చిక్కగా వస్తుంది, ఎక్కువ తీసుకున్నట్లయితే పలచగా వచ్చేస్తుందండి. నేను చెప్పినట్లు 2 కప్పులు తీసుకుంటే పర్ఫెక్ట్గా కన్సిస్టెన్సీ అనేది సరిపోతుందండి. ఇప్పుడు ఈ వాటర్ని వేరొక బౌల్లోకి ఒక 2 గరిటెల వరకు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఒక కప్పు షుగర్ని వేసుకుంటున్నానండి. 2 కప్పులు క్యారెట్స్కి 1 కప్పు షుగర్ వేసుకొని పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోని కలుపుతూ ఉంటే షుగర్ కరుగుతుందండి. షుగర్ కరిగేలోపు మనము గిన్నెలోకి సపరేట్గా పెట్టుకున్నాం కదా carrot మిల్క్ని, అందులోకి హాఫ్ కప్ వరకు కార్న్ ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఉండలు లేకుండా విస్కర్తో కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని carrot మిల్క్లోకి కలిపేసుకోవాలండి, ఉండలు లేకున్నాను. ఇప్పుడు మనకి షుగర్ కూడా కరిగిపోయిందండి. దీనికి పాకం ఏమీ అవసరం లేదు, కొంచెం జిగటగా తగిలితే సరిపోతుందండి. ఇలా కరిగించుకున్న షుగర్లోకి మనం ముందుగా రెడీగా పెట్టుకున్నాం కదా carrot కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని మరొకసారి కలుపుకోండి. అడుగుకి పిండి వెళ్ళినట్లయితే మనకి ప్రాపర్గా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కార్న్ఫ్లోర్ carrot మిశ్రమాన్ని షుగర్లోకి వేసుకోవాలండి. ఈ విధంగా వేసిన తర్వాత కలుపుతూ ఉండాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉంటే చూసారు కదా, ఉండలు అనేది కట్టడము స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా ఉండలు కట్టినప్పుడు మనము ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది.
ఇది మనకి దగ్గర పడడానికి ఎంత టైమో పట్టదండి, అంటే తొందరగానే ఇది చిక్క పడిపోతుంది కాబట్టి దగ్గరుండి కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఇందులోకే ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి, రెడ్ కలర్ది. ఇది ఆప్షనల్, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. మంచి కలర్లోకి halwa అనేది కనిపించడానికి ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. పూర్తిగా ఈ ఫుడ్ కలర్ అనేది carrotలో కలిసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోండి. చూసారు కదా, కలుపుతూ ఉంటే ఈ విధంగా మనకి దగ్గర పడుతుందండి. మనకి థిక్ కన్సిస్టెన్సీ అయిన దగ్గర నుంచి halwa రెడీ అవడానికి ఎంత టైము పట్టదండి, దగ్గరుండి కలుపుకుంటే సరిపోతుంది. మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఏదైనా ఒక గాజు బౌల్ తీసుకోండి, లేదా స్టీల్దైనా తీసుకోండి, ప్లాస్టిక్ మాత్రం తీసుకోవద్దు. ఇప్పుడు ఇందులోకి అడుగున నేను డెకరేషన్ కోసం సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. ఈ మిశ్రమాన్ని అందులోకి వేసుకొని పైన కూడా సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకున్నాను. ఇది పూర్తిగా చల్లారిపోవాలండి. మనకి గోరువెచ్చగా ఉన్నప్పుడే తెలిసిపోతుంది, ఇది బౌల్ నుంచి సపరేట్ అయిపోతుందండి. పూర్తిగా చల్లారాక చూపిస్తున్నాను, చూసారు కదా, బౌల్ నుంచి ఎలా ఊడొచ్చేస్తుందో. మనం నైఫ్ని ఏమీ యూజ్ చేయని అవసరం లేదండి, జస్ట్ ఆ ప్లేట్ వేసి తిరగేసిస్తే సరిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా halwa అనేది బౌల్ నుంచి సపరేట్ అయిపోయిందో. నెయ్యి వేసాం కాబట్టి బౌల్ నుంచి ఈజీగా ఊడొచ్చేస్తుంది. అండ్ కరెక్ట్ కన్సిస్టెన్సీలో మనము పిండిని యాడ్ చేసాం కాబట్టి మనము ఎలాంటి నైఫ్ అనేది యూజ్ చేయని అవసరం లేదండి బౌల్లో నుంచి తీయడానికి. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లోని వీటిని కట్ చేసుకోవచ్చు. చూడండి, కట్ చేస్తున్నప్పుడే మీకు తెలిసిపోతుంది ఎంత బాగుంది అనేది. జెల్లీలాగా చాలా సాఫ్ట్గా వస్తుందండి carrot halwa. ఈ విధంగా చేశారంటే కుక్ చేసినప్పుడు మనం ఎక్కువసేపు ఉడికించినట్లయితే carrot halwa అనేది గట్టిగా వచ్చేస్తుందండి. కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్నట్లుంటే సరిపోతుందండి. అంతేనండి, సూపర్ tasty carrot halwa అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి మనము carrot కర్రీ చేసినా carrot జ్యూస్ చేసినా అస్సలు తాగడానికి తినడానికి ఇష్టపడరండి. అదే ఈ విధంగా carrot halwa చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. చూడ్డానికే కాదండి, దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా జెల్లీగా వచ్చిందో. పర్ఫెక్ట్గా నేను చెప్పిన కొలతలతో చేశారంటే చాలా బాగా కుదురుతుందండి. ఇంట్లో క్యారెట్స్ ఉన్నప్పుడు ఒక్కసారి ఈ విధంగా halwaని ట్రై చేయండి, మీకే చాలా బాగా అనిపిస్తుందండి. అలాగే ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. చూడండి, ఇరిపి మరీ చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్గా వచ్చిందో ఈ carrot halwa అనేది.
నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.